Hi friends, welcome to S L V Crazy Vlogs. హైడ్లో ఉండే వాళ్ళు కామెంట్ చేయండి friends. Like this live video.
చెప్తాను రా మాలశ్రీ. ఆ దోసడు నీళ్ళల్లో దొరసాని జనకాలు ఆడుతుంది, ఏంటది చెప్పు. ఎందుకంటే రీసెంట్గా నేను దాన్ని వీడియో పెట్టా. హైడ్లో ఉండే వాళ్ళు కామెంట్ చేయండి friends, like this live video. Car, truck, bus. అవునా? కాదేమో, మళ్ళీ ఒకసారి ఆలోచించరా. హైడ్లో ఉండే వాళ్ళు కామెంట్ చేయండి friends, like this live video. Five members ఉన్నారు ఫ్రెండ్స్, కామెంట్ చేసి ఒక లైక్ ఇవ్వచ్చు కదా, సపోర్ట్ చేసినట్టుంటుంది. మాలశ్రీ ఉన్నారా? ఉన్నారా? హైడ్లో ఉండే వాళ్ళు కామెంట్ చేయండి friends, like this live video.
హైడ్లో ఉండే వాళ్ళు కామెంట్ చేయండి friends. Like this live video. Hi sister అంటున్నాడు తమ్ముడు. హాయ్ తమ్ముడు, బాగున్నావు తమ్ముడు? ఏం చేస్తున్నావు తమ్ముడు? How are you sister? నేను బాగున్నాను నాన్న, నువ్వు బాగున్నావా తమ్ముడు? Third like done. Thank you, thank you తమ్ముడు. ఇంకేం తమ్ముడు విషయాలు, ఎలాగున్నావు? కాఫీ తాగావా? హైడ్లో ఉండే వాళ్ళు కామెంట్ చేయండి friends. I'm fine sister అంటున్నాడు తమ్ముడు. ఇంకేం తమ్ముడు విషయాలు? I don't drink coffee sister. అవునా తమ్ముడు, ఓకే. అదేంటో మీరెవ్వరు తాగరు. హాయ్ హాయ్ అమ్ములు, బాగున్నావా అమ్ములు? దగ్గు జలుబు అక్క. అవునా తమ్ముడు? అయినా దగ్గు జలుబు ఉంటే కాఫీ తాగితే, టీ తాగితే కొంచెం రిలాక్స్ ఉంటుంది కదా తమ్ముడు. మేము మామూలుగానే టూ టైమ్స్ త్రీ టైమ్స్ తాగుతాను. ఇంకా అట్లాంటప్పుడు అయితే ఇంకా టూ టైమ్స్ ఎక్స్ట్రా తాగుతాను రిలాక్స్ కోసం. చెప్పమ్ములు, ప్రియా బాగుందా అమ్ములు? టీ పౌడర్ వేస్తే దగ్గు ఎక్కువ వస్తాది అక్క. అవునా తమ్ముడు, ఓకే.
టీలోనే మళ్ళీ ఏందబ్బా అల్లము, అల్లం కానీ సొంటి కానీ వేసుకొని కూడా తాగుతారు తమ్ముడు, దగ్గు జలుబు అట్లాంటప్పుడు. హైడ్లో ఉండే వాళ్ళు కామెంట్ చేయండి తమ్ ఫ్రెండ్స్. ఇంకా ఇంకేం తమ్ముడు విషయాలు? సంతు బాగుందా? అందరూ బాగున్నారు అక్క. మంచిది, అందరూ బాగుంటే చాలు తమ్ముడు. హైడ్లో ఉండే వాళ్ళు కామెంట్ చేయండి friends. Like this live video. Three members ఉన్నారు, హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్. హైడ్లో ఉండే వాళ్ళు బయటికి రండి ఫ్రెండ్స్, బయట వచ్చి కామెంట్ చేయండి, సరదాగా కాసేపు మాట్లాడుకుందాము.
మీరు రారా బయట మాట్లాడడానికి? అలాగే హైడ్లోనే ఉంటారా? హైడ్లో ఉండేవాళ్ళు రండి ఫ్రెండ్స్, బయట మాట్లాడుకుందాం సరదాగా కాసేపు.
ఇచ్చేదా?
కింద కూడా రావాలమ్మా.
ఆహా, లేదక్క, అట్టాటివి స్టోన్ అయితే ఉండాది. అదే వైట్ ము- ముత్యమే అట్లే ఉండాది.
ఒకటే.
ఒకటే వస్తది.
డ్యాన్స్ అంట, డ్యాన్స్.
డాన్స్ క్లాస్కా? ఆన్లైన్ లో ఉండేటివన్నీ మనకు బయట దొరకవు.
ఉంటుంది, అప్పుడంతా వస్తాను నేను ఫోన్ చేస్తే ఎత్తలా. మా పాప ఒకటి నాకు చెప్పదు.
హైడ్లో ఉండే వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నువ్వు ఎవరికి చెప్పాలన్నా ఆ నెంబరు ఆ పేరు వస్తుంది, చెప్పు. ఆ? అవును, ఫోన్పేనే. సరే. ఆ హైడ్లో ఉండే వాళ్ళు కామెంట్ చేయండి friends. Like this live video.
హైడ్లో ఉండే వాళ్ళు కామెంట్ చేయండి friends. Like this live video. అయ్యా అయ్యా సౌందర్య, ఇది నిజమా మాయా? హైడ్లో ఉండే వాళ్ళు కామెంట్ చేయొచ్చు కదా ఫ్రెండ్స్. హైడ్లో ఉండే వాళ్ళు కామెంట్ చేయండి friends. Like this live video.